సువార్త వినేవాళ్ళు వినుట బట్టి విశ్వాసాన్ని వ్యక్తపరిచే ఛాన్స్ కోల్పోతారు. స్తోత్రం. చూచి, దూతను చూచి, అద్భుతం చూచి ఆటోమేటిక్గా బెండ్ అయిపోతారు. కానీ పేతురు ఒక సామాన్యుడు, ఒక మనుషుడు వచ్చి చెప్పినప్పుడు వినుట ద్వారా ఒకటి ఆస్వాదన పొందుతారు, రెండవది వాళ్ళు విశ్వాసాన్ని వ్యక్తపరచడానికి అక్కడ అవకాశం ఏర్పడిద్ది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కొన్నిసార్లు అందుకే అద్భుతాలు దేవుడు ఎక్కువ ఎందుకు చూపించడు అన్న పాయింట్ మీద ఒకసారి చెప్పాను నేను. దేవుడు ఎవరిని ధన్యులు అన్నాడు? చూచి నమ్మిన వారినా, చూడక నమ్మిన వారినా? చూడక నమ్మిన వారు ధన్యులు అంటే మరి ఎంతసేపు ఆయన అద్భుతాలు చేయాలంటే కళ్ళ ముందు ఒక ఊరు పోయాం, ఒక అద్భుతం చేస్తే మొత్తం ఊరంతా వచ్చి బాప్తీసం పొందుతారు. ఈ లేక సావాలి మనం. దేవుడు ఏం లేదు, జస్ట్ ఒక అద్భుతం చేశాడంటే మొత్తం ఊరు ఊరు వచ్చేసి పడిపోతారు. ఎక్కడెక్కడ చెరువులు కాలువలు మనం మనం ముంచలేక అల్లాడాల. ఎందుకు? అది చూచి నమ్మిన వారి లిస్టులోకి వచ్చుద్ది. కానీ ఇక్కడ చూడక నమ్మిన వారి లిస్టులోకి రావాలి, ఎందుకంటే అది వాళ్ళకి ధన్యత. కాబట్టి దూత కనపడి చెప్పాడు అనుకో మొత్తం వచ్చి బాప్తీసం పొందుతారు. అక్కడ వాళ్ళు చూడక నమ్మిన వారి లిస్టులోకి రారు, చూచి నమ్మిన వారి లిస్టులోకి వస్తారు. కానీ సీమోను పేతురు చెప్పినప్పుడు ఒక మనుషుడు వచ్చి చెప్పాడు, జస్ట్ మాటలే చెప్పాడు, వారు దాన్ని విశ్వసించారు, అక్కడ వారికి ధన్యత లభించిద్ది. అదే దూత నిలిచి చెబితే ఒకటి ఆస్వాదన ఉండదు, రెండవది వినేవారికి ధన్యత కోల్పోయే అవకాశం ఉంది, మూడవది అసలు సాధ్యం కాదు. కొర్నేలికి కనిపించాడు కానీ మిగిలిన వాళ్ళకి కనపడటానికి దేవుడు అవకాశం ఇవ్వడు. ఓకే, నాలుగవది చెప్తా వినండి. ఒకవేళ దూత చెప్పి వెళ్ళాడు అనుకో, ఆ కార్యం దూత చేసి వెళ్ళాడు అనుకో, నాలుగవది ఏం జరిగిద్దంటే, బాప్తిస్మం పొందకముందే అన్యజనులను కూడా దేవుడు విశ్వాసమును బట్టి రక్షణలోనికి నడిపించుకునేటువంటి ఘట్టము సంఘానికి తెలిసే అవకాశం లేదు. ఎక్కడా జరిగించిన ఒక కార్యాన్ని ఈ కొర్నేలి దగ్గర జరిగించాడు దేవుడు. అదేంటంటే, బాప్తిస్మం పొందక మునిపే పేతురు వారికి దేవుని గురించి మాట్లాడుతున్నప్పుడే వాళ్ళందరి మీద పరిశుద్ధాత్మ అభిషేకము దిగి వచ్చిన అనుభవం మనం గ్రంథంలో చూస్తాం. అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ అలాంటి అనుభవం ఎవరిలోనైనా చూస్తామా? నో, ఆ ఒక్క చోటే చూస్తాం. బాప్తిస్మం పొంది కూడా పరిశుద్ధాత్మ అభిషేకమును పొందకుండా ఉన్న వాళ్ళని అపోస్తల కార్యం ఎనిమిదిలో చూస్తాం మనం. సమరయ వారు వాక్యమును అంగీకరించారు, వారు యేసునామమున బాప్తిస్మం మాత్రం పొంది ఉండ్రి కానీ ఇంకా పరిశుద్ధాత్మ ఆయన వారి మీద దిగి ఉండలేదు అంటుంది వాక్యం. అపోస్తల కార్యం ఎనిమిదో అధ్యాయం తీసావా?
పదహారు వచనం.
వారు ప్రభు అయిన యేసునామందు బాప్తీసం మాత్రం పొంది ఉండ్రి. చదువు, దానికి పైన చదువు.
వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలనని వారి కొరకు ప్రార్థన చేసిరి. అంతకుముందు వారిలో ఎవని మీదను ఆయన దిగి ఉండలేదు.
అది పరిశుద్ధాత్మ దిగి ఉండలేదు. ఎవరి మీదనో ఎవని మీదనో ఆయన దిగి ఉండలేదు. వారు ప్రభు అయిన యేసునామమున బాప్తిస్మం బాప్తిస్మం మాత్రం పొంది ఉండిరి. అంటే వాళ్ళు ప్రభు అయిన యేసునామందు బాప్తిస్మం పొందారు, కానీ పరిశుద్ధాత్మ వారి మీద దిగి ఉండలేదు. కొంతమంది ఎద్దేవా చేస్తారు, వెటకారం చేస్తారు. బాప్తిస్మం పొందినప్పుడే పరిశుద్ధాత్మ మనం వరం మనకు వచ్చింది సార్, మళ్ళీ దిగు దిగు దిగిరా, దిగు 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 దిగు, ఏంది దిగు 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 అని ప్రార్థన లేనిది, దిగు దిగు అని ఏంది ఇది అడొచ్చా అట్లా అని వెటకారం చేసేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ క్లియర్గా వచ్చిన ముందు ఆయన అంటే ఒక ఒకటి శక్తి కాదు, ఒక వ్యక్తిని గురించి మాట్లాడుతున్నాడు. ఆయన వారిలో ఎవని మీదనో దిగి ఉండలేదు. వారు బాప్తీసం పొందిన వాళ్ళే. అపోస్తులు వచ్చి చేతులు పెట్టినప్పుడు వారు పరిశుద్ధాత్మను పొందిరి. దేవునికి స్తోత్రం. కాబట్టి పరిశుద్ధాత్మ అభిషేకము కొరకు మనం ప్రార్థించినప్పుడు, విజ్ఞాపన చేయనప్పుడు, ఆరాధించినప్పుడు దిగిరమ్ము, ఆత్మ దిగిరమ్ము అని అడుగుట ఎంత మాత్రం తప్పు కాదు. దీన్ని తప్పు పట్టే వాళ్ళు తర్వాత హేళన పాలవుతారు, అవమానం పొందుతారు రేపు న్యాయపీఠం ముందు. కొంతమంది ఎంత వెటకారం చేస్తారో ఈ మాటని. సరే, సబ్జెక్ట్లోంచి బయటికి వెళ్తాం, మళ్ళీ పాయింట్కి వస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కొర్నేలి ఘట్టం అపోస్తల కార్యం పదిలో ఉంటుంది. అక్కడ జరిగిన సన్నివేశం, సువార్త చెప్తూ ఉండగానే వాళ్ళ మీద పరిశుద్ధాత్మ అభిషేకం దిగి వచ్చింది. అంటే ఆత్మ వారి మీదకి దిగి వచ్చినప్పుడు ఏం ఏం సూచిస్తున్నాడంటే, నేను యూదులకే కాదు అన్యజనులకు కూడా దేవుడనే, విశ్వాసమును బట్టి నాకు వారు వీరు ఈక్వల్ అనే ఒక విషయాన్ని దేవుడు అక్కడ ముఖ్యంగా నంబర్ వన్ స్తంభముగా ఎంచబడిన కేఫా అంటే పేతురికి ఓపెన్ చేశాడు. అప్పటిదాకా సీమోను పేతురు ఏమనుకున్నాడు తెలుసా? నేను యూదులకే ప్రకటించాలి, యూదులు ప్రత్యేకమైన వారు, అన్యజనులు తక్కువ, వాళ్ళ విషయంలో కేటాయింపే ఉండేది పేతురికి. ఆ రోజు ఆ కార్యాన్ని జరిగించుట ద్వారా వీరు వారు నాకు ఈక్వల్ అని దేవుడు పేతురికి సాక్ష్యం ఇచ్చాడు.